తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
బండలాగుడు పోటీల విజేతలకు బహుమతులు అందజేత. సీతారాంపురం మండలం సంగసానిపల్లి గ్రామంలో గత ఐదు రోజుల నుండి జరుగుతున్న శ్రీ కోదండరామస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు ఎడ్లచే బండలాగుడు పోటీల్లో విజేతలకు వెంగల శెట్టి వెంకటేశ్వర్లు మరియు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో బహుమతులు ప్రదానం చేశారు, ప్రథమ బహుమతి పి వీరస్వామిచౌదరి, యాభై వేల రూపాయలు, ద్వితీయ బహుమతి వీరస్వామిచౌదరి, ముప్పై వేల రూపాయలు, తృతీయ బహుమతి లాక్కు నాగా శివశంకర్, ఇరవై వేల రూపాయల బహుమతులు అందుకున్నారు, ఈ బండలాగుడు పోటీలు మండల పరిధిలో ప్రజలు అధిక సంఖ్యలో తిలకించారు, ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ మరియు గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జత పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి, రెండో బహుమతి కూడా శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీర. మూడో బహుమతి సాధించిన వారు శ్రీ మునిస్వామి ఆశీస్సులతో లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత ఒక వెయ్యి పదహారు అడుగుల ఏడంగుళాల దూరాన్ని లాగి మూడో బహుమతి సాధించారు. మూడు మంది రైతు సోదరులు కూడా దేవస్థానం దగ్గరికి విచ్చేసి దాతల చేతుల మీదుగా యొక్క నగదు రూపాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ మునిస్వామి ఆశీస్సులతో లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్ర. Okay, right, thank you. ఎటువంటి వాదోపవాదాలకు తావు లేకుండా.
కాదు, ఇప్పుడే అయింది.